హాయ్ సిస్టర్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to my channel. Sister, చాలా మంది మిస్ప్రింట్ టాప్స్ కోసం అయితే వెయిట్ చేస్తున్నారని తెలుసు. బట్ ఏంటంటే నిన్న ప్రోమో వీడియో పెట్టడంతోనే మాకు పెట్టండి, మాకు పెట్టండి, మాకు పెట్టండి అని అడిగారు ఫొటోస్. కానీ నేను ఎవ్వరికి పెట్టలేదు సిస్టర్, ఎందుకంటే అప్పటికి నేను వీడియో తీయలేదన్నమాట. అందుకే నేను వీడియో చూసి బుక్ చేసుకోండి అని చెప్పాను. ఇవి ఏంటంటే సిస్టర్, చిన్న చిన్న వీవింగ్ మిస్టేక్స్ కానీ డ్యామేజ్ కానీ ఖచ్చితంగా వంద పర్సెంట్ ఉంటాయి. ఇందులో కొంచెం అంటే ఇందాక బాగా ఈ నాలుగు రోజులు వర్షాలు పడ్డాయి కదా సిస్టర్, దాంట్లో కూడా కొన్ని టాప్స్ తడిచిపోయినాయి. అవి నార్మల్గా వెండేసాంలే అండి, నార్మల్గానే. బట్ అవి కూడా మనకి మిస్ప్రింట్ల కింద వస్తాయి కాబట్టి వీటిలలోనే కలిపేసాము. వీటిలలో one fifty, two hundred, two seventy rupees అయితే ఉన్నాయండి. ప్రతిదీ షిప్పింగ్ ఉంటుంది. మీరు ఒకటి తీసుకున్నా, రెండు తీసుకున్నా ఫిఫ్టీ, త్రీ కానీ ఫోర్ కానీ తీసుకుంటే సెవెంటీ. కానీ ఖచ్చితంగా ఫిక్స్ అయిపోయింది, డ్యామేజ్ ఉంటుంది, మిస్ప్రింట్ ఉంటుందని ఫిక్స్ అయ్యే తీసుకోండి. మళ్ళీ వచ్చిన తర్వాత సిస్టర్ నాకు ఇక్కడ డ్యామేజ్ వచ్చింది, అక్కడ మిస్ప్రింట్ ఉందని మట్టుకు అనొద్దు. ఎందుకంటే నేను ఉన్నది ఉన్నది చెప్పి అమ్ముతున్నాను. ఎందుకంటే డ్యామేజ్లు కానీ మిస్ప్రింట్లు కానీ అని సిస్టర్ మాకు చాలా లాస్ అండి. మాకు సగానికి సగం పెట్టాల్సి వస్తుంది అనమాట రేటు, చాలా లాస్. ఓకేనా సిస్టర్? ఎందుకంటే మళ్ళీ మేము మీరన్నా నాకు డ్యామేజ్ వస్తే రిటర్న్ పంపిస్తారు, కానీ మేము అసలు వాళ్ళకి పంపించలేము. ఎందుకంటే వన్ ఇయర్కి ఒక్కసారే పెడతా ఉంటానండి నేను. ఇవన్నీ పక్కన పెట్టేసి వన్ ఇయర్కి ఒకసారే పెడతా ఉంటాను. చక్కగా చూసి బుక్ చేసుకోండి. మెజర్మెంట్లు చెప్తాను. వీటిలలో వచ్చేసి ఎం టు ఫైవ్ ఎక్స్ఎల్ దాకా ఉన్నాయి సిస్టర్. ఏది ఎక్కడ ఉందనేది తెలియదు, నేనైతే ఏ డివైడ్ చేయలేదు, అన్ని పరిచేసాము. క్లియర్గా చెప్తాను, మెజర్మెంట్ చెప్తాను. మెజర్మెంట్ చూసే బుక్ చేసుకోండి. మెజర్మెంట్ చూసుకోకుండా బుక్ చేసుకొని నాకు ఈ సైజ్ సరిపోద్ది పంపించండి అని అనొద్దు. మళ్ళీ రిటర్న్ ఆప్షన్ కూడా ఉండదండి, నేను ముందే చెప్తున్నాను, రిటర్న్ ఆప్షన్ కూడా ఉండదు. మీరు చూసుకునే బుక్ చేసుకోండి, రిటర్న్ ఆప్షన్ అయితే ఏమీ ఉండదు. ఓకేనా? ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇదిగోండి, చిన్న చిన్న వీవింగ్ మిస్టేక్స్ అయితే ఉంటాయి సిస్టర్. ఇక్కడ ఫస్ట్ నేను చూపిస్తాను, అన్ని చూపించాలంటే కష్టం అండి, చూపించలేను. ఇదిగోండి ఇక్కడ చూసారా, చిన్న బెజ్జం ఉంది చూసారా ఇక్కడ, ఇట్లా ఇట్లా హోల్స్. ఇదిగోండి ఇదిగోండి ఇక్కడ ఇట్లా, ఇది ఇట్లా హోల్స్ ఉంటాయి అన్నమాట. ఎక్కడన్నా మిస్టేక్ కానీ డ్యామేజ్ కానీ నేను ముందే చెప్తున్నాను, ఓకేనా? చూసే బుక్ చేసుకోండి, చెప్తున్నాను చూడండి. ఇది వచ్చేసి డబల్ ఎక్స్ఎల్ అండి, just two hundred rupees sister. Double X L ఇది టూ హండ్రెడ్ రూపీస్. ఇది వచ్చి ఫైవ్ ఎక్స్ఎల్ అండి, జస్ట్ టూ సెవెంటీ. ఎక్కడ మిస్టేక్ ఉంటుంది ఏంటని చూపించాలంటే చాలా కష్టం సిస్టర్. ఇన్ని టాపుల మీద చూపించాలంటే వీడియో లెంత్ అనేది చాలా పెద్దగా అయిపోద్ది, అందుకే నేను ఏం చూపించట్లేదు. బట్ ఉంటాయి డ్యామేజ్ కానీ మిస్ప్రింట్ కానీ ఖచ్చితంగా వంద పర్సెంట్ అయితే ఉంటాయి. ఇది ఫైవ్ ఎక్స్ఎల్ అండి, టూ సెవెంటీ. ఇది కూడా ఫైవ్ ఎక్స్ఎల్ టూ సెవెంటీ. ఇది వచ్చేసి ఎం ఎం కానీ ఎల్ వాళ్ళు కానీ బుక్ చేసుకోండి, జార్జెట్ అండి. కాస్ట్ వచ్చేసి టూ సెవెంటీ అండి. ఇది డబల్ ఎక్స్ఎల్ జార్జెట్ అండి, కాస్ట్ టూ సెవెంటీ.
ఇది సైడ్ కట్ టాప్ అండి, డబల్ ఎక్స్ఎల్ వాళ్ళు బుక్ చేసుకోండి, ఓకేనా? కాస్ట్ వచ్చేసి టూ హండ్రెడ్ అండి. ఇది జార్జెట్ ఎంఎల్ వాళ్ళు బుక్ చేసుకోండి, టూ సెవెంటీ. ఇది కూడా జార్జెట్ టూ సెవెంటీ ఎంఎల్ వాళ్ళు తీసుకోండి. ఇది వచ్చేసి క్రేప్ అండి, ఎమ్ ఎల్ వాళ్ళు తీసుకోండి, టూ సెవెంటీ. ఇది డబల్ ఎక్స్ఎల్ అండి. ఇదిగో చూసారా, ఇక్కడ స్మాల్ కొంచెం మరకల్లాగా పడ్డాయి చూసారా, ఇట్లా. ఇదిగోండి చూడండి, ఇట్లా చాలా సింపుల్ అండి, ఎక్కువగా ఉండదు. ఇట్లా ఇట్లా ఉన్నా మేము తీసేస్తామన్నమాట. ఇది డబల్ ఎక్స్ఎల్ వాళ్ళు బుక్ చేసుకోండి, టూ సెవెంటీ. ఇది కూడా డబల్ ఎక్స్ఎల్ వాళ్ళు బుక్ చేసుకోండి, కాస్ట్ ఓన్లీ టూ సెవెంటీ అండి. Sorry sorry two fifty two fifty. ఇది ఫైవ్ ఎక్స్ఎల్ వాళ్ళు బుక్ చేసుకోండి, టూ సెవెంటీ. ఇది జార్జెట్ అండి, ఎమ్ ఎల్ వాళ్ళే బుక్ చేసుకోండి, టూ సెవెంటీ. ఇది కూడా డబల్ ఎక్స్ఎల్ టూ సెవెంటీ. ఇది ఎమ్ ఎల్ వాళ్ళు తీసుకోండి, టూ సెవెంటీ. ఇది ఫైవ్ ఎక్స్ఎల్ అండి, టూ సెవెంటీ. ఇది డబల్ ఎక్స్ఎల్ అండి, టూ ఫిఫ్టీ. ఇది జార్జెట్ ఎం ఎల్ వాళ్ళు తీసుకోండి, టూ సెవెంటీ. ఇది డబల్ ఎక్స్ఎల్ అండి, టూ ఫిఫ్టీ. ఇది సైడ్ కట్ టాప్ అండి, టూ హండ్రెడ్ డబల్ ఎక్స్ఎల్ వాళ్ళు తీసుకోండి. ఇది ఎమ్ ఎల్ వాళ్ళు తీసుకోండి, టూ సెవెంటీ జార్జెట్. ఇది కూడా ఎమ్ ఎల్ వాళ్ళు తీసుకోండి, కాస్ట్ వచ్చేసి two fifty. Double X L size అండి, టూ ఫిఫ్టీ. ఇది చూపించాను సిస్టర్, ఇక్కడ కొంచెం పెద్దగానే కుట్టు ఉండిద్ది, ఇది నాకు గుర్తుంది అందుకే చూపిస్తున్నాను. ఇదిగోండి ఇట్లా టూ ఫిఫ్టీ అండి. ఇది ఫైవ్ ఎక్స్ఎల్ అండి, టూ సెవెంటీ. డబల్ ఎక్స్ఎల్ అండి, టూ సెవెంటీ జార్జెట్. ఇది ఎమ్ ఎల్ వాళ్ళు తీసుకోండి, జార్జెట్ టూ సెవెంటీ. ఇది సైడ్ కట్ టూ హండ్రెడ్. ఇది డబల్ ఎక్స్ఎల్ వాళ్ళు బుక్ చేసుకోండి అండి, టూ ఫిఫ్టీ. ఇది జార్జెట్ అండి, టూ సెవెంటీ ఎంఎల్ వాళ్ళు తీసుకోండి. ఇది కూడా వచ్చేసి ఏంటంటే మనకి ఫైవ్ ఎక్స్ఎల్ టూ సెవెంటీ అండి. ఇది జార్జెట్ టూ సెవెంటీ. ఇది డబల్ ఎక్స్ఎల్ సైజ్ అండి, టూ ఫిఫ్టీ రూపీస్. ఇది కూడా జార్జెట్ టూ సెవెంటీ. ఇది ఫైవ్ ఎక్స్ఎల్ అండి, two seventy top. Double X L two fifty. ఇది జార్జెట్ టాప్స్ ఎంఎల్ వాళ్ళు తీసుకోండి, టూ సెవెంటీ. జార్జెట్ అండి, టూ సెవెంటీ.
జార్జెట్ టాప్ అండి, టూ సెవెంటీ. ఇది కూడా georgette side cut two hundred. Georgette top అండి, two seventy. Double X L rayon అండి, టూ ఫిఫ్టీ. జార్జెట్ అండి, ఎంఎల్ వాళ్ళు తీసుకోండి, టూ సెవెంటీ. ఇది కూడా జార్జెట్, ఎంఎల్ వాళ్ళు తీసుకోండి, టూ సెవెంటీ. ఇది rayon double X L two fifty. ఇది కూడా జార్జెట్ అండి, ఎంఎల్ వాళ్ళు తీసుకోండి, టూ సెవెంటీ. ఇది కూడా టూ సెవెంటీ అండి, డబల్ ఎక్స్ఎల్. ఇది కూడా ఎమ్ ఎల్ వాళ్ళు తీసుకోండి, టూ సెవెంటీ. సిస్టర్, ఇది వచ్చేసి ఫైవ్ ఎక్స్ఎల్ సైజ్ అండి, టూ సెవెంటీ. ఇది వచ్చేసి క్రేప్ అండి, ఎంఎల్ వాళ్ళు తీసుకోండి, టూ సెవెంటీ. ఇది జార్జెట్, ఎంఎల్ వాళ్ళు తీసుకోండి, టూ సెవెంటీ. ఇది వచ్చేసి ఎక్సెల్ వాళ్ళు బుక్ చేసుకోండి, వన్ ఫిఫ్టీ. జార్జెట్ ఎంఎల్ వాళ్ళు తీసుకోండి, టూ సెవెంటీ. ఇది ఫైవ్ ఎక్స్ఎల్ అండి, టూ సెవెంటీ. డబల్ ఎక్స్ఎల్ వాళ్ళు బుక్ చేసుకోండి, two seventy georgette. Double X L వాళ్ళు బుక్ చేసుకోండి, side cut top two hundred. X L వాళ్ళు బుక్ చేసుకోండి, వన్ ఫిఫ్టీ. డబల్ ఎక్స్ఎల్ వాళ్ళు బుక్ చేసుకోండి, two hundred side cut top. ఇది వచ్చేసి క్రేప్ అండి, ఎంఎల్ వాళ్ళు తీసుకోండి, టూ సెవెంటీ. త్రీ ఎక్స్ఎల్ వాళ్ళు బుక్ చేసుకోండి sister, two seventy double X three X L top. Five X L వాళ్ళు బుక్ చేసుకోండి సిస్టర్, టూ సెవెంటీ. ఇది వచ్చేసి జార్జెట్ అండి, ఎమ్ ఎల్ వాళ్ళు తీసుకోండి, కాస్ట్ వచ్చేసి టూ సెవెంటీ. ఇది కూడా జార్జెట్, ఎంఎల్ వాళ్ళు తీసుకోండి, టూ సెవెంటీ. ఇది కూడా జార్జెట్ అండి, ఎమ్ ఎల్ వాళ్ళు తీసుకోండి, టూ సెవెంటీ. ఇది డబల్ ఎక్స్ఎల్ జార్జెట్ అండి, టూ సెవెంటీ. ఇది రియాన్ అండి, డబల్ ఎక్స్ఎల్ టూ ఫిఫ్టీ. ఇది క్రేప్, ఎంఎల్ వాళ్ళు బుక్ చేసుకోండి, టూ సెవెంటీ. ఇది వచ్చేసి సైడ్ కట్ టాప్ అండి, double X L cost two hundred. ఇది ఫైవ్ ఎక్స్ఎల్ వాళ్ళు బుక్ చేసుకోండి, టూ సెవెంటీ. ఇది కూడా ఫైవ్ ఎక్స్ఎల్ వాళ్ళు బుక్ చేసుకోండి, టూ సెవెంటీ. ఇది జార్జెట్ వాళ్ళు బుక్ చేసుకోండి, టూ సెవెంటీ డబల్ ఎక్స్ఎల్. ఇది ఫైవ్ ఎక్స్ ఫైవ్ ఎక్స్ఎల్ వాళ్ళు బుక్ చేసుకోండి, టూ సెవెంటీ. ఇది కూడా ఫైవ్ ఎక్స్ వాళ్ళు బుక్ చేసుకోండి, టూ సెవెంటీ. ఇది డబల్ ఎక్స్ఎల్ సైడ్ కట్ వాళ్ళు బుక్ చేసుకోండి, టూ హండ్రెడ్. ఇది కూడా ఫైవ్ ఎక్స్ఎల్ వాళ్ళు బుక్ చేసుకోండి, టూ సెవెంటీ. డబల్ ఎక్స్ఎల్ వాళ్ళు బుక్ చేసుకోండి, టూ ఫిఫ్టీ.
డబల్ ఎక్స్ఎల్ వాళ్ళు బుక్ చేసుకోండి టూ ఫిఫ్టీ. అబ్బా ఈ బండి సిస్టర్, బండి సౌండ్ రోడ్డు మీద కొంచెం ఎక్కువ కనిపిస్తుంది, కొంచెం పట్టించుకోమాకండి. డ్రర్ అన్న సౌండ్ వస్తే తలకాయ నొప్పి వచ్చేస్తుంది బాబా. తోలే వాళ్ళు ఎలా తోలుతారో కానీ తెలియదు కానీ. సిస్టర్ ఇది చూడండి, ఇది double X L two fifty rupees అండి. ఇది కూడా డబల్ ఎక్స్ఎల్ టూ ఫిఫ్టీ. ఇది ఎక్స్ఎల్ వాళ్ళు బుక్ చేసుకోండి వన్ ఫిఫ్టీ. ఇది వచ్చేసి త్రీ పీస్ సెట్ అండి. ఇది వచ్చేసి పటియాలా డ్రెస్ అండి. పటియాలా డ్రెస్, పటియాలా ప్యాంట్ వస్తుంది, చున్నీ వస్తుంది, సిల్క్ అండి. ఇది spun silk with lining. Three X L వాళ్ళు బుక్ చేసుకోండి, ఓన్లీ త్రీ ఎక్స్ఎల్ వాళ్ళు. స్పన్ సిల్క్ వస్తుంది, త్రీ పీస్ సెట్ పటియాలా డ్రెస్ మూడు వందల డెబ్బై రూపాయలు. ఇది కూడా మూడు వందల డెబ్బై రూపాయలు అండి. అదే సైజు త్రీ ఎక్స్ఎల్ మూడు వందల డెబ్బై రూపాయలు అండి. ఇది కూడా త్రీ ఎక్స్ఎల్ ఎక్స్ఎల్ అండి, రియాను టూ ఫిఫ్టీ. ఇది ఫైవ్ ఎక్స్ఎల్ సైజ్ అండి, టూ సెవెంటీ. ఈ జార్జెట్ ఎమ్ఓ ఎల్ వాళ్ళు బుక్ చేసుకోండి టూ సెవెంటీ. ఎక్స్ఎల్ వాళ్ళు బుక్ చేసుకోండి వన్ ఫిఫ్టీ. డబల్ ఎక్స్ఎల్ వాళ్ళు బుక్ చేసుకోండి టూ ఫిఫ్టీ. ఫైవ్ ఎక్స్ఎల్ వాళ్ళు బుక్ చేసుకోండి టూ సెవెంటీ. ఎమ్ఓ ఎల్ వాళ్ళు బుక్ చేసుకోండి georgette two seventy. Double X L georgette వాళ్ళు బుక్ చేసుకోండి టూ సెవెంటీ. ఇది వచ్చేసి ఎంఎల్ వాళ్ళు బుక్ చేసుకోండి two seventy georgette. Five X L వాళ్ళు బుక్ చేసుకోండి టూ సెవెంటీ. ఇది కూడా ఎంఎల్ వాళ్ళు బుక్ చేసుకోండి టూ సెవెంటీ జార్జెట్. ఇది ఎమ్ఓ ఎల్ ఎక్స్ఎల్ వాళ్ళు బుక్ చేసుకోండి టూ సెవెంటీ. ఇది క్రేప్ అండి, ఎంఎల్ వాళ్ళు బుక్ చేసుకోండి two seventy. Side cut top అండి, డబల్ ఎక్స్ఎల్ వాళ్ళు బుక్ చేసుకోండి టూ హండ్రెడ్. ఇది వచ్చేసి ఎమ్ ఎల్ వాళ్ళు బుక్ చేసుకోండి టూ సెవెంటీ. ఇది క్రేప్ అండి, ఎంఎల్ వాళ్ళు తీసుకోండి టూ సెవెంటీ. ఇది ఫైవ్ ఎక్స్ఎల్ సైజ్ అండి, టూ సెవెంటీ. ఇది వచ్చేసి double X L two piece set అండి, టూ ఫిఫ్టీ. ఇది జార్జెట్ అండి, డబల్ ఎక్స్ఎల్ టూ సెవెంటీ. ఇది జార్జెట్ అండి, two seventy double X L. M L వాళ్ళు తీసుకోండి టూ సెవెంటీ. ఇది కూడా ఎమ్ ఎల్ వాళ్ళు తీసుకోండి జార్జెట్ టూ సెవెంటీ. ఇది కూడా ఎమ్ ఎల్ వాళ్ళు తీసుకోండి టూ సెవెంటీ జార్జెట్. ఇది వచ్చేసి రియాన్ అండి, five X L two seventy. Double X L rayon two fifty. X L అండి, కాటన్ వన్ ఫిఫ్టీ. ఇది జార్జెట్ అండి, ఎంఎల్ వాళ్ళు తీసుకోండి టూ సెవెంటీ. ఇది ఎంఎల్ వాళ్ళు బుక్ చేసుకోండి టూ సెవెంటీ. ఇది సైడ్ కట్ టాప్ అండి, డబల్ ఎక్స్ఎల్ టూ హండ్రెడ్. ఇది వచ్చేసేమో ఎంఎల్ వాళ్ళు బుక్ చేసుకోండి టూ సెవెంటీ జార్జెట్.
five X L వాళ్ళు బుక్ చేసుకోండి సిస్టర్, టూ సెవెంటీ. ఇది కూడా ఫైవ్ ఎక్స్ఎల్ వాళ్ళు బుక్ చేసుకోండి, టూ సెవెంటీ. ఇది డబల్ ఎక్స్ఎల్ జార్జెట్ వాళ్ళు బుక్ చేసుకోండి, టూ సెవెంటీ. ఇది ఫైవ్ ఎక్స్ఎల్ వాళ్ళు బుక్ చేసుకోండి, టూ సెవెంటీ.